హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మన వాళ్ళు లేకుంటే కువైట్లో వాళ్ళకి అస్సలు జరగదు. లేచిన మొదలుకొని పనుకునేదాకా వాళ్ళు ప్రతి పనిలోన మన ఇండియా వాళ్ళు చాలామందే ఉంటారు. లేకుంటే జరగదు. వాళ్ళకి జీవితాలు గడసవు. మన ఇండియా వాళ్ళు లేకపోయినా కానీ జరగదన్నమాట. అలాంటి వాళ్ళు మన ఇండియా వాళ్ళు బయట పనులు చెయ్యకూడదంట, ఉండకూడదంట. ఫుల్ చెకింగ్లు ఉన్నాయి. దాని గురించి అయితే ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, నాకు తెలుస్తుంది, నేను చెప్తూ ఉన్నాను కదా. సబ్స్క్రైబ్ చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. సబ్స్క్రైబ్ అయితే అస్సలు చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంతవరకు 500 మంది ఎప్పుడో కంప్లీట్ అయినాల్సింది, చేసుకోలేదు. ప్లీజ్ చేసుకోండి. ఇంక మనం వీడియోలోకి వెళ్దాము. ఎందుకు మన వాళ్ళను బయట పని చేయకూడదంటే, ప్రతి ఒక్క ఒక ఆఫీస్లో కావచ్చు, లేదంటే ఒక సలూన్ కావచ్చు, ఒక ల్యాండ్రీలోన లాండ్రీ అనేది మస్బగా అంటే అరబ్బీలో లాండ్రీ అంటే మన మాటల్లో ఒక స్వీట్ షాప్లో కావచ్చు, ఒక సూపర్ మార్కెట్లో కావచ్చు, లేదంటే ఇంట్లో క్లీన్ చేసేదానికి కావచ్చు, ఒక డ్రైవర్కి కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా మన వాళ్ళన్నది నిజంగా మన వాళ్ళకి చాలా thanks అండి. ఎంత ఓపిక మన వాళ్ళు లేకంటే కోవిడ్ అస్సలు వాళ్ళకి ఎంత ఉన్నా సరే ఎందుకు ఇలా చెప్తున్నావు అని అనుకోవచ్చు మీరు. మన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు కువైట్లో. ఉండకూడదు, బయట పనిచేసే వాళ్ళు అస్సలు ఉండకూడదని, ఉండకూడదని ఫుల్ చెకింగ్లు ఉన్నాయి. మీరు బయట పని చేసుకొని వెళ్ళాల్సిన వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మనం వాళ్ళ కోసం మనం ఇబ్బందులు పడకుండా కొంచెం జాగ్రత్తలు అన్నది పాటించండి. ఎవరి కోసమో మనం ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఎంత కష్టం ఉంటుంది, మీరు అకామా కొట్టించుకొని బయట వెళ్ళి రూమ్ అద్దె కట్టుకొని మీ భోజనం ఖర్చులు, మీ అకామా ఖర్చులు, ఇండియా డబ్బులు అన్నది చాలా లక్షలు అన్నది ఇప్పుడు పెట్టాల్సి వస్తుంది. ఆ కఫీలు మంచోడు అవునా కాదా అన్నది మనకు అస్సలు తెలియదు. డబ్బుల కోసం ఏ మోసాలైనా చేస్తూ ఉంటారు కువైట్లో. కొంచెం జాగ్రత్తగా పనులు అన్నది చేసుకోండి. ఇంట్లో ఉండే వాళ్ళు ఎన్నేళ్ళైనా ఇంట్లో చేసుకోండి. ఇల్లు మంచిది కాకపోతే ఇంటికి వచ్చి కొత్త వీసా మీద కావాలంటే కూడా వెళ్ళండి. బయటవి పని చేసేకైతే ప్రయత్నించకండి. ముందుట్లాగా అస్సలు లేదండి. ఇప్పుడు 2024 ఇది అయిపోయి 25లోకి కూడా ఎంటర్ అవుతున్నాం. చాలా మార్పు వచ్చింది.
2003 నుంచి కూడా చాలా మార్పు అన్నది వచ్చింది. ఎందుకంటే మన ఊరు కాదు, తెలిసిన వాళ్ళు కాదు. ఇక్కడ ఏమిరా అంటే వాస్తాల మీద తెచ్చుకోవచ్చు బయట. ఆడ అలా కాదండి. నీ కఫీల్ ఎక్కడ అంటారు. కఫీల్ మంచివాడైతే నా పని మనిషి అని చెప్తాడు. మంచివాడు కానప్పుడు మాదిరి అన మాలిషోగల్ మాలిషోగల్ అన్న మీను ఎంత అంటే అప్పుడు ఏం చేస్తారు, చక్కగా తీసి బండిలో వేసుకొని వెళ్ళిపోతారు. ఫింగర్ వేసి అసలు మక్ఫర్లో ఎన్ని రోజులు పెడతారన్నది మనకు తెలీదు. మగ్గాల్సిన అవసరం లేదు. వీసా అన్నీ తీసుకొని మనం ఆశపడతాము, ఎవరికైనా ఆశే, నాలుగేళ్ళ పని చేసుకుంటే అనుకునింది తొందరగా సాధిస్తాము, ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇక్కడ కష్టపడలేమని. ఓకే, మీ ఆలోచన బాగానే ఉంది. ఇప్పుడు ఆలోచనలు అన్నది మన ఆలోచనలకి అన్నది వాళ్ళు అనుకూలంగా లేరనమాట. చాలా దారుణం. నిజం నమ్మరు, అబద్ధమైతే బాగా నమ్ముతారు. ఒకసారి ఆలోచించేయండి ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు సిచ్యువేషన్ అలా ఉంది. అస్సలు వాళ్ళు ఉండే రూములు లేక కావచ్చు, ఫ్లాట్లు లేక కావచ్చు, డైరెక్ట్గా వెళ్తూ ఉన్నారు, పట్టేస్తున్నారంట. మేడం చెప్తాంది, నాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు. అర్థం చేసుకోండి. బయట వెళ్ళేకి ఒకసారి ఆలోచన చేయండి. ఒక్కసారి కాకపోతే 10 సార్లు ఆలోచన చేయండి. మనకు జీతాలు తక్కువైనా సేఫ్టీ ఉంటుంది ఇంట్లో. మనం పని చేసినా చేయకపోయినా జీతాలు ఇస్తారు. మనం ఎక్కడ తిరుక్కున్నా కానీ ఖచ్చితంగా అనేది మనకు ఎలాంటి భయము ఉండదు. బయట పని చేసే వాళ్ళు ఖచ్చితంగా సివిల్ ఐడి దగ్గర పెట్టుకోవాలి. దూరంగా కానీ అకామా ఉండి మందకాలు వేరే ఉండి ఆ కఫీలు మంచి వ్యక్తి కాకంటే మనము ఇబ్బందులు అన్నది పడతాం. మనకు ఒక ధైర్యం ఉంటుంది, మేము అకామాకి డబ్బులు కట్టినాం కదా, అకామా ఎందుకు కట్ చేస్తారులే, వాళ్ళ ఇంటికి పోవచ్చు అన్నది. ఇప్పుడు సిచ్యువేషన్ అన్నది చాలా దారుణంగా చాలా డిమాండ్ చేస్తున్నారు మన వాళ్ళని. ఒకసారి ఆలోచన చేయండి, కష్టపడుకోండి. కాకపోతే దారులు అన్నది కరెక్ట్ దారి అవునా కాదా అన్నది ఒక్కసారి ఆలోచించేయండి. ఎందుకంటే బాధలు పడద్దండి. తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నా. ఒక్కొక్కసారి సమస్యలు అన్నది ఎట్ట పడతాయంటే 20 ఏండ్లు, 30 ఏండ్లు, 40 ఏండ్లు కువైట్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఒక్కసారి ఇబ్బందులు అన్నవి మనకి చెప్పైతే రావు. వచ్చినప్పుడు మనం అబ్బా పొరపాటు చేసినామని అప్పుడు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అన్నది లెంత్ చేయకూడదు అనుకుంటున్నా.